చూడండి గాయస్, సీరియల్లో సినిమాలో ఇదే గ్లాస్. ఏమో అలా చెప్పకూడదు, నేను గ్లాస్ మీద నడిచిందని నాకు ఇంకా.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఇదన్నీ రియల్ ఒరిజినల్ గ్లాసెస్.
వెళ్తుండు స్లోగా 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 అమ్మా.
రియల్ గ్లాస్ కాలిందంటే అందే, తెగుడు, తెగిడిందంటే అందే. బయట నుంచి ఎవరు ట్రోల్ చేయాల్సిన అవసరం కూడా లేదు, నేనే నన్ను ట్రోల్ చేస్తా. మీరు చూసారు కదా ఆ షార్ట్ అక్కడ పెట్టింది, సీన్ అయిపోయింది, ప్రశాంతంగా ఉంది. హ్యాండ్స్ అయితే చాలా నొప్పిగా ఉంది, చాలా రోజు వర్కౌట్ చేయలేదు కదా, ఇప్పుడు మంచిగా వర్కౌట్ చేస్తా ఈరోజు. Hello, welcome back to my YouTube channel Vindhu Kutty.
అక్క వచ్చేసావా?
ఈరోజు మనసంతా నువ్వే లొకేషన్ చూపిస్తాను గైస్. మీరందరూ అడిగారు కదా లొకేషన్ విశేషాలు ఏంటి, అందరినీ చూపించండి అని. సో మీ అందరి కోసం ఈ రోజు మనసంతా నువ్వే స్పెషల్ ఎక్స్క్లూజివ్ గా చూపిస్తాను అన్నమాట. ఈ రోజు హౌస్ కాదు, బయట షూట్ చేస్తున్నాము. ఒక టెంపుల్ సీన్స్, కొంచెం మంచి సీన్స్, కొంచెం గెటప్ కూడా కొంచెం వేరేలాగా ఉండదు. సో అదన్నీ కొంచెం స్పెషల్ గా మీ అందరినీ చూపిద్దామని ఈ రోజు షూట్ చేస్తున్నాను. సో రండి, ఇదే మన లొకేషన్ రూమ్. అందరూ ఇక్కడే ఉంటాం ఈ రూమ్ లో. కొత్త ప్లేస్ కదా, అందుకని ఒకే రూమ్ ఇచ్చారు. సో అందరూ వెళ్ళిపోయారు షూట్ లో, నాకు ఇప్పుడు లేదు, నేను కొంచెం ఖాళీగా కూర్చుంటున్నాను. అక్కడ చూడండి, షూట్ లేదంటే ఇదే వర్క్. ఇక్కడ నిద్రపోవాలి, మంచిగా రెస్ట్ తీసుకోవాలి.
అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు.
సో నేను కూడా ఇప్పుడు దాకా కూర్చొని రెస్ట్ తీసుకున్నాను. అండ్ మన డిఓపి గారు వచ్చారు, నా వర్క్ స్టార్ట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. సో నా మేకప్ అన్నీ అయిపోయింది, ఒక సీన్ కూడా మార్నింగ్ చేసేసాం. ఈ రోజు 7 to 7 call sheet. So ఒక సీన్ కూడా అయిపోయింది, నెక్స్ట్ సీన్ కోసం వెయిటింగ్. సో ఆ సీన్స్ BTS మన లొకేషన్లో ఏమేం జరుగుతుంది, లేడీస్, మన లేడీస్ గ్రూప్ వచ్చిన తర్వాత వాళ్ళందరూ విశేషాలు అన్నీ చూపిస్తాను. So stay back.
కుంకుమ ఇక్కడ కూడా పెట్టాలి.
కుంకుమ. అదే కదా,
పైన ఉండాలి మీరు.
ఏదో ఇటు చూడు ఒకసారి. అంతే అంతే చాలు. పైన పెట్టు, పైన పెట్టు. భాగ్యం
కొంచెం పలచగా అనిపిస్తుంది కదా, నిండుగా ఉండాలి కదా.
తడిచింది ఆ అమ్మాయి, మొత్తం నీళ్ళన్నీ పోసుకుని అట్నే కారినట్టు ఉండాలి.
ఓకే ఇక్కడ
పైకి పెట్టు నువ్వు. అంతే వదిలే.
Okay sir,
nose మీద ఇక్కడ ఇది చేసుకో. రెడీయా తల్లి?
ready sir.
అమ్మా అమ్మా పొజిషన్స్ రండి. రిస్కీ షాట్లు ఉంటే పొజిషన్ రండి. సెల్లులు తీయండి. ఇక నాకు కోపం లేకండి. ఇటు జరుగు మళ్ళీ, ఇటు జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు. రమ్మ ఇక్కడ రా తల్లి. అంతే అటు జరుగు.
మాట్లాడాలా? నన్ను ఎప్పుడు చూపిస్తారు కదా, మీరు మాట్లాడండి నా గురించి, నా యూట్యూబ్ గురించి.
మేడం సార్,
సబ్స్క్రైబ్ చేశారా నా ఛానల్? ఎక్కడ
మేడం నేను చేసాను
ఛానల్ గురించి తెలియదు అంత.
మేడం. ఫస్ట్ నేనే ఇన్స్టా అన్నీ నేను
కూర్చొని కూడా కూర్చో.
నువ్వు సబ్స్క్రైబ్ చేసావా నా ఛానల్?
చేశాను మేడం. ఫస్ట్ నేనే చేశాను మేడం.
సరే, ఫస్ట్ ఏ వీడియో చూసావు?
రమ్మా నువ్వు.
అన్ని వీడియోలు చూస్తాను మేడం. ఒక వీడియో అంటే గుర్తుపెట్టుకో, అన్ని వీడియోలు గుర్తులా
అక్క నేను కూడా చేశా. చుట్టు చుట్టండి.
చేసావా? గుడ్ బాయ్స్, గుడ్ బాయ్స్ అలాగే ఉంటాయి.
చుట్టేదిరా, టవలేదురా. రే కాస్ట్యూమ్ వాడు ఎవడున్నాడు ఇక్కడ?
మేడం. ఒక వీడియో అయితే గుర్తుపెట్టుకో, అన్ని వీడియోలు ఎలా
కాస్ట్యూమా నువ్వు?
ఏ నా instagram గురించి చెప్పలేదురా, యూట్యూబ్ గురించి పెట్టేదే 2 వీడియోస్ నేను.
యూట్యూబ్ మేడం. ఒక వీడియో.
అంటే నా గొంతు చిన్నదని నాకు మైక్ పెట్టారు అంటే వింటే ఎవరు చూడదు కదా, ఆ వాయిస్ కూడా రికార్డ్ అవుతుంది. అందుకని ఐడియా స్మార్ట్ గా ఇక్కడ పెట్టారు.
ఐడియా ఏమో మామూలు ఐడియా కాదు,
ఇదేదో బాగుంది.
కానీ అది ఫ్రేమ్ లో కనిపిస్తే డీపీగా చెప్తారు.
అవును, సైడ్ వస్తుంది.
ఎలా ఉన్నావు కదా, డ్రెస్ అది డ్రెస్ వేసినప్పుడు అది చూపిస్తాను, అది చూస్తావు కదా, దాన్ని నీ టీ కప్పు ఇస్తావు కదా, టీ కప్ నేను తీసుకున్నా వేరే అమ్మాయితో.
అవునవును, డ్రెస్ చేంజ్ చేయాలి. ఇటు సైడ్ చేసుకోవాలి. ఓకే, సరే.
నువ్వు ఇటు, నేను ఇక్కడ ఉన్నాను, ఇలా తీసుకున్నా టీ కప్, నువ్వు ఇటు ఉండాలి.
ఓకే.
జై శాంభవి, జై శాంభవి, జై శాంభవి, జై శాంభవి, జై శాంభవి, జై శాంభవి.
జై శాంభవి, జై శాంభవి, అమ్మ అరవాలి. సింధు కాలుకేదో గుచ్చుకుంది. జై శాంభవి. అలా వస్తున్నా అమ్మా, అలా అలా అమ్మ కంగారుగా అలా చూస్తూ, అమ్మ సింధు ఏమైంది?
అమ్మా సింధు ఏమైందమ్మా?
ఏం లేదు మాకు, అలా వస్తున్నా అమ్మా, జై శాంభవి అంటూ.
జై శాంభవి.
అదే షోల్డర్ వర్కౌట్ చేసినప్పుడు ఒక పెయిన్ వస్తుంది కదా, అలాగే వర్కౌట్ చేసినట్టే ఉంది, బాగా పెయిన్ వస్తుంది. మళ్ళీ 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 ఇప్పుడు చెయ్యాలి, వైడ్ లో చెయ్యాలి, ఇంకా క్లోజ్ లో చెయ్యాలి. అయ్యో ఏ రోజు అయిపోయింది గాయస్, నా ఇది అయిపోయింది.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చాలా రోజు వర్కౌట్ చేయలేదు కదా, ఇప్పుడు మంచిగా వర్కౌట్ చేస్తా ఈరోజు. బట్ ఆల్ అందరూ లొకేషన్ అందరూ సపోర్టింగ్ గాయస్. అది ఇప్పుడు కెమెరా పీపుల్ అయినా, లైటింగ్ అబ్బాయిలైనా, ఎవరైనా ఇక్కడ ఒక ఫ్యామిలీ లాగా వర్క్ చేస్తున్నారు. మీకు ఈ అట్మాస్ఫియర్ చూస్తే తెలుస్తుంది కదా. సో ఎంజాయ్ చేసి వర్క్ చేస్తున్నాను. 1000 ఎపిసోడ్ అయింది మనసంతా నువ్వే, అయినా కూడా ఒక బాండింగ్ పెరుగుతుంది తప్ప ఏ ప్రాబ్లం ఏం లేదు ఇప్పుడు దాకా, దృష్టి పడకూడదు. సో మంచిగా షూట్ చేస్తున్నాం. సో ఇంకా చూడండి గైస్, నా కష్టాలు, సింధు కష్టాలు చూడండి.
ఇష్టమైంది ఇది కష్టం కాదు.
ఇప్పుడు serial లో ఎంత కష్టం చూపిస్తుందో మీరు serial లో మాత్రమే అనుకుంటారు, బట్ బయట అది బ్యాక్ సైడ్ లో కూడా అంతే ఉంటది, అలాగే ఉంటది ఆ కష్టాలు అంటే, ఆర్టిస్టులు కష్టాలు అంటే. సో అన్ని చూపిస్తాను ఈ రోజు మీకు.
పెయిన్ లో ఏ మాటలు రాలేదు. వస్తున్నానండి ఇప్పుడు మళ్ళీ అంట. ఈ పాదాలు ఓకే, అదే పెయిన్ లో మాటలేం రాలేదు, ఫుల్ షోల్డర్ పెయిన్ వస్తుంది, అయ్యో. సో ఇంకా ఇది తర్వాత నాకు ఫ్రెష్ సీన్స్ కూడా ఉన్నాయి. సో ఈ సీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ <laughs> హెయిర్ అన్ని సెట్ చేసుకొని మేకప్ అన్ని వేసుకోవాలి, ఇక్కడే రెడీ అవ్వాలి నెక్స్ట్ సీన్ కోసం. సో ఇది తొందర తొందరగా ఫినిష్ చేసి లంచ్ టైంలో నాకు బ్రేక్, బ్రేక్ టైంలోనే నాకు బ్రేక్, ఆ టైంలో నీకు రెడీ అవ్వడానికి కొంచెం టైం ఇస్తారు 1 అవర్. ఆ టైంలో నేను తినాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి, మేకప్ మళ్ళీ వేసుకోవాలి, హెయిర్ చేయాలి, డ్రెస్ చేంజ్ చేయాలి. ఇన్ని వర్క్ 1 అవర్లో నేను చేయాలి ఇంకొక సీన్ కోసం. And we have today 7 to 7 call sheet కదా, సో లైట్ కూడా తొందరగా వెళ్ళిపోతుంది బయట సీన్ కాబట్టి. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. నా డైరెక్టర్ అక్కడ నుంచి చూస్తున్నారు, నా డైరెక్టర్ని చూస్తారు కదా సార్, మీ గురించే మంచిగా చెప్తాను ఇప్పుడు.
Thank you. మా Sindhu always positive, always be positive Sindhu.
ఇప్పుడు చెప్పండి. నేను పాజిటివ్ గా లేదంటే కూడా సార్ అప్పుడప్పుడు చెప్తారు.
నా రాజ్యంలో ప్రజలు నవ్వుతూ ఉండాలి, అరే మాకు ఒక కొటేషన్ ఉంది అట్లా అనమాట. ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉంటది.
అదే సాడ్ గా ఉంటే ఏంటమ్మా సింధు ఏమైంది, నవ్వుతూ ఉంటూ నవ్వుతూ ఉంటూ అని చెప్తారు. సో ఎప్పుడు అందరూ
సాడ్గా ఉంటే ఫేస్ లో రిఫ్లెక్ట్ అవుతుంటది కదా సాడ్నెస్, అందువల్ల ఎప్పుడు హ్యాపీగా ఉండమని చెప్తాం,
అదే 9 to 9 లొకేషన్కి వచ్చినప్పటి నుంచి వెళ్ళిపోయేదాకా స్మైల్ చేసుకుంటూ ఉండాలి.
ఉండాలి అంతే. ఈయన ఆయన అవసరం లేదు.
ఎవరు కోడైరెక్టర్ గారు రండి రండి.
ఇట్రా ఇట్రమ్మా,
మీరు రాలేదంటే మేము వెళ్తాం.
రైట్ సైడ్ ఇటు తిరిగి, ఇటు తిరిగమ్మా, ఇటు తిరిగి.
మీ మీ
సింధు ఆల్వేస్ బీ పాజిటివ్, ఇటు కట్టాలి అందరూ బీ పాజిటివ్ అది.
ఏ దీంట్లో ఎవరెవరు ఎవరు యూట్యూబ్ ఛానల్ ఏమి సబ్స్క్రైబ్ చేయలేదు. అదే ఒకరు మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తారు, మిగతా
Madam direct fan bye, madam direct fan నేను. మేడం నేను ఇన్స్టాల్ ఫాన్ ఒకే ఒక పర్సన్, అది మేడం మాత్రమే.
ఓ my God, చూసారా గాయస్, నాకు బయటే కాదు నా లొకేషన్ లో కూడా నాకు మంచి ఫ్యాన్స్ ఉన్నారు. చూడండి,
Quality madam.
Light పెడుతున్నారు నా కోసం. సో ఇప్పుడు వీడియో కోసమే కాదు గాయస్, ఇక్కడ అందరూ ఫ్యామిలీ లాగా ఉంటాం. ఇప్పుడు 1000 ఎపిసోడ్ చేసాం, అందరూ ఫ్యామిలీ లాగా. అప్పటి నుంచి అందరూ పాజిటివ్ గానే ఉన్నా ఫ్యామిలీ, అదే అందరూ ఫ్యామిలీ, ఫ్యామిలీగా ఉండడమే కాదు అందరూ ఫ్యామిలీయే. సో 1000 ఎపిసోడ్ అయిపోయింది, ఇంకా 2000 దాకా చేయాలి. అదే మన కోరిక, మా అందరి కోరిక. అది జనరేషన్ చేంజ్ చేయకుండా మనసంతా నువ్వే ఒకే స్ట్రెచ్ లో 1000 ఎపిసోడ్ చేసాం మనమే కదా సార్.
యశ్ సింధు వల్ల జనరేషన్ చేంజ్ చేయకుండా ఒక serial 1000 ఎపిసోడ్ వెళ్ళిందంటే అది ఫస్ట్ serial మనసంతా నువ్వే, because Yash Sindhu వల్ల.
చూడండి గాయస్, చూసారా గాయస్.
ఎస్.
రా.
ఇప్పుడు మనకు ఇది 2000 జనరేషన్ చేంజ్ చేయకుండా 2000 ఎపిసోడ్స్ చేయాలి, దానికోసమే we are travelling.
అరే గాజు బెంకులు ఏంటి కింద రమ్మా, అటు నుంచి ఇక్కడ చెప్పులు తీసి మెట్లేరా వచ్చాయా మెట్టెలో.
చూడండి గాయస్, సీరియల్లో సినిమాలో ఇదే గ్లాస్ వాటర్, అది చెప్పకూడదు, సీక్రెట్ చెప్పకూడదు, బట్ ఇదే గ్లాస్ ఏమో అలా చెప్పకూడదు. నేను గ్లాస్ మీద నడిచిందని నాకు ఇంకా.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
చూడండి గాయస్, నేను గ్లాస్ మీద నడవబోతున్నాను, నేను గ్లాస్ మీద నడవబోతున్నాను ఇప్పుడు మనసంతా నువ్వే కోసం నేను చూడండి గాయస్ గ్లాస్ మీద నడవబోతున్నారు, అక్కడ సెటప్ చేస్తున్నారు.
ఇదమ్మా ఇక్కడ నుంచి అమ్మా, ఇక్కడ నుంచి ఇక్కడ అడిగేసి ఇది మీ పరిస్థితి. ఓకేనా?
రైట్ లెక్క లెఫ్ట్ లెక్క సార్?
ఎందుకు
అంటే అక్కడ తర్వాత మనం అవి చూపిస్తాం కదా మెట్లు ఎక్కేటప్పుడు, ఓన్లీ ఒకటేనా?
ఏంటది?
ఇప్పుడు లెగ్ మాత్రమేనా సార్?
అవునమ్మా, ఓన్లీ లెగ్ సారీ తడపాలి అబ్బాయి. ముందు
రియల్ గ్లాస్, రియల్,
ఇక్కడ గ్లాస్, ఇక్కడ గ్లాస్.
ఇదన్నీ real original glasses.
Ready roll. దాని మీద నుంచి అలా వెళ్తున్నాం, బ్లడ్ తెలియాలి గోపి చెప్తున్నా. వెనక నుంచి, వెనక నుంచి అమ్మా, వెనక నుంచి అమ్మా, కుట్టు తెల్లు అంతే, జాగ్రత్త. అది ఒరిజినల్.
సార్
ఇది
అది ఒరిజినల్. ఓకే.
రోల్ రోల్ మా, రోల్ మా, యాక్షన్ వెళ్తున్నామా, కుట్టు తెల్తుండు స్లోగా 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 అమ్మా. ఓకేనా?
రియల్ గ్లాస్ కాలిందంటే అందే,
తెగుడు కాదు తెగుడు.
తెగుడు, తెగిడిందంటే అందే.
నాకు అర్థం కాలేదు సార్.
ఎలా ఉంది గాయస్?
నా చేతిలో నీళ్ళు పోయండి.
టాలెంట్, బోర్న్ టాలెంట్, నేను born talent, I'm born talented.
టన్నులు టన్నులు ఉంది ఇంకా చూస్తావా?
సీన్ చేసి చేసి నేను వాటర్ తాగడమే మర్చిపోతున్నాను గైస్, అందులో ఇన్వాల్వ్ గా ఉన్నాను నేను. యాక్చువల్లీ ఈ బ్లాగ్ మనసంతా నువ్వే కోసమా, నన్ను నేనే పొగడడం కోసం చేస్తున్నాను గైస్. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్పాను కదా, రియల్ విందుని చూపిస్తాను, రియాలిటీ చూపిస్తానని. సో అందుకే నన్నే నేను పొగడతా, నిన్నే నేను కూడా ట్రోల్ కూడా చేస్తా. బయట నుంచి ఎవరు ట్రోల్ చేయాల్సిన అవసరం కూడా లేదు, నేనే నన్ను ట్రోల్ చేస్తా.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
చెప్పలు లేకుండా వాక్ చేయడం కూడా బాగుంది గైస్, అందుకే చెప్పలు అక్కడే వదిలేసాను. ఎలాగో ఈ రోజు ఈ సీన్ అయ్యేదాకా చెప్పలు వేయడం అవ్వదు, సో అందుకే అలాగే వాక్ చేస్తూ ఉంటా ఈ రోజు ఫుల్.
ముందున్న వాళ్ళు ముందు రండి.
ఒరే
అక్క ముందరకు వచ్చాను. ఈ ఫ్యాన్ కొంచెం గాలి,
నేను తడిచున్నాను రా, ఇప్పుడు ఇది అవసరం లేదు, ఇప్పుడు ఇది పెడితే నాకు చలి అవుతుంది.
అందుకే తడుచున్నారు కదా తడుచున్నారు కదా ఆడతారని పెడుతున్నా, తెలుసు కదా.
అయ్యో అయితే మళ్ళీ వీళ్ళు వాటర్ పెడతారు నాకు.
అప్పుడు సంగతి అప్పుడు.
పాపం నా కోసం ప్రేమలో చేస్తారు కానీ ఇప్పుడు కాదు. Okay right, but wrong timing చేసావు, రాంగ్ టైమింగ్ చేసావు. సో
సింధు అక్క పాపం చాలా మంచిది, పేరు కూడా చాలా క్యూట్ పేరు పెట్టుకున్నాను, సింధు క్యూటీ అని.
అయ్యో Vindhu Kutty.
Vindhu Kutty ఇది చూసారా?
Go to your position. So ఇప్పుడు ముగ్గురు పోస్తున్నారు అమ్మ, ముగ్గురు పోస్తున్నారు. అలా పోస్తూ ఇబ్బంది పడుతున్నారు. తల్లి ఇటు పక్కన చెప్తాను. అరే గో పక్కన పక్కన తమ్ముడు. అరే వీళ్ళ పొజిషన్స్ ఓకేనా? ఓకే, ఇక్కడ రండి.
ప్రొఫెషనల్ యూట్యూబర్ అయిన మా vindhuja, కమాన్.
అదే I think Baahubali లాగా పార్ట్ 1 పార్ట్ 2 పార్ట్ 3 వెళ్ళిపోతుంది మనసులో.
అదే కదా, తర్వాత ఎడిటర్ గారు కష్టపడతారు, ఏది వేయాలరా నేను, ఏదొద్దరా.
అంత కంటెంట్ ఇచ్చా నేను. ఫస్ట్ నేను అనుకున్నా వీరందరికీ నేను చెప్పా, గర్ల్స్ నాకు మంచి కంటెంట్ ఇవ్వండి కంటెంట్ ఇవ్వండి అని. అంటే కంటెంట్ ఎక్కువ అయింది ఇప్పుడు.
కంటెంట్ ఎక్కువ ఇవ్వాలంటే డ్రెస్ చేంజ్ చేసుకున్నప్పుడు మంచి కంటెంట్ ఇవ్వాలంటే అప్పుడు చేయాలి. ఆఫ్టర్ ప్యాకప్
అప్పుడు చాలా బాగుంటది. ఈ రోజు ఏంటి మంచిదంటే ఈ రోజు 7 to 7 కదా ప్యాకప్, అందుకే నేను ఇలా కౌంట్ చేస్తున్నా ఇంకే 7 అవుతుంది అని.
ఎప్పుడు 7 అవుద్దా అని. ఇవాళ వర్షం కూడా పడుతుందంట. ఈ రోజు వర్షం పడితే 3ంటికి, మాకు తొందరగా 3ంటికి ప్యాకప్ అయితే will go out.
ప్యాకప్. So అందుకే ఈ రోజు వర్షం రాదని అనుకుంటున్నా.
ఈరోజు తొందరగా 4, 5, 6 లోపు ప్యాకప్ అయితే మాకు సింధు పార్టీ.
ఏ
ఏ అని అమ్మో ఆలోచిస్తుంది. ఏం పర్లేదు, మా సింధు మంచి బిల్ కడుతుంది, మా అందరికి పార్టీ ఇస్తుంది, చూస్తున్నాను.
పార్టీ పార్ట్ మాత్రమే వినిపించిందా? అది మాత్రం సరే.
అంటే నేను అంటే వినను ఎక్కువ, జస్ట్ ఇలాంటివి వినిపిస్తాయి నాకు.
ఓకే హౌస్ పార్టీ ఇస్తా, కొంచెం బడ్జెట్ లో ఉండదు,
మేము వండుకుని తింటాం ఇంట్లో. ఓకే,
ఏం ప్రాబ్లం లేదు, నేనే అన్ని ఆర్డర్ పెట్టి తీసుకొస్తా.
అప్పుడు బయటికి వెళ్ళొచ్చు కదా.
లేడీస్ కి ఫ్రీగా ఉండే ప్లేస్కి వెళ్దాంలే.
ఎస్ లేడీ.
నీకు పెద్ద లేడీసే ఇష్టం కదా ఎక్కువ.
అయ్యి
మేము బయట పబ్కి వెళ్ళినా ఇక్కడ వెనక లేడీసే పడతారు.
ఈవిడ కూడా లేడీస్ వెనకాలే పడుతుంది.
ఏ నేను no, I like boys not girls.
పెద్ద Boys అంట ఇంకా.
She free అండి, single, ready to mingle,
Oh my God, దేనికి ప్రమోషన్ ఇస్తున్నారు?
ప్యాక్ ఉండి, మంచి హ్యాండ్సమ్ గై ఉండి, మంచిగా. అక్కడ లేదు, నీకు లేదు, మా కెమెరామెన్ చూపిస్తుంది, నాకు ఉందండి, నీకు అసలు లేదు. 6 ప్యాక్ ఉండాలి, మంచి హ్యాండ్సమ్ ఉండాలి, కొంచెం మరీ ఫెయిర్ ఉండకూడదు, మీడియం కలర్ ఉండాలి.
లేదంటే నాకు కాంప్లెక్స్ అవుతుంది.
ఇవన్నీ
అంటే నేను ఆల్రెడీ మింగుల్డ్ కాబట్టి సింగిల్స్ కోసం, మా ముగ్గురు సింగిల్స్ ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం. అలాంటి వాళ్ళు ఎన్రోల్ చేసుకోండి. కింద కమెంట్ సెషన్ లో నచ్చిన కేటగిరీ ఆఫ్ అప్లికేషన్ కి మేము రిప్లై పెడతాం. బాగుంది కదా?
బాగుంది కదా, చాలా బాగుంది.
అంటే
సూపర్ కంటెంట్. ఏ 1 o'clock coffee తీసుకొచ్చాము.
మా ప్రొడక్షన్ కాఫీ టేస్ట్ చేస్తారా? ఎక్కువ ఎక్కువ తెచ్చాడు పాప మాడు.
కొంచెం.
మా మేడం
కావాలా?
అయ్యో ప్రొడక్షన్.
బ్రో ఇట్లా మా మేడం ఎక్కువ తాగుతుందని తెలుసు కూడా నేను
అయ్యో బ్రో,
అయ్యో ప్రొడక్షన్.
ఎక్కువ తెస్తా.
అయ్యో
ప్రేమ, మావాడి ప్రేమ, మాకు ఇది చాలు.
అయ్యో ప్రొడక్షన్.
వద్దా?
నా యూట్యూబ్ ఛానల్కి వచ్చి ఏమేమి వస్తుందో అన్ని మాట్లాడుతున్నారు. సో గాయస్ ఫైనలీ ఆ సీన్ అయిపోయింది. ఇప్పుడు గుడిలో ఉన్నాం, అక్కడ దీపం పెట్టాం, మీరు చూసారు కదా ఆ షార్ట్ అక్కడ పెట్టింది. సీన్ అయిపోయింది, ప్రశాంతంగా ఉంది. హ్యాండ్స్ అయితే చాలా నొప్పిగా ఉంది. అండ్ సీన్ అయిపోయింది, ఒక సంతోషం ఉంది. ఇప్పుడు నేను మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవ్వాలి. సో మీకు మనసంతా నువ్వే కొంచెమే సీన్స్ బ్లాగ్స్ అదని చూపించాను మీరు అడిగినట్టు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏం బ్లాగ్స్ కావాలి, ఇంకా ఏమేం చూడాలని ఉందని నాకు కమెంట్ లో మెన్షన్ చేయండి, నేను అది కూడా బ్లాగ్ లా చేస్తాను. సో నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మర్చిపోకండి గంట మాత్రం కరెక్ట్ గా కొట్టండి. అప్పుడే నేను కొత్త కొత్త వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మర్చిపోకుండా గంట కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి Vindhu Kutty YouTube channel. So నేను మనసంతా నువ్వే లొకేషన్ నుంచి సైన్ ఆఫ్ చేస్తున్నాను. Bye bye.